రెండున్నర సంవత్సరాలలో జామాయిల కర్ర నరుకుడికి తేవచ్చా? ఈ వ్యవధిలో ఎకరానికి పాతిక టన్నుల దిగుబడి సాధ్యమేనా? ఎస్, సాధ్యమే. మొక్కలు వేసాం, రెండున్నరేళ్లకి చేలోకి నరకటానికి వెళ్తామంటే మాత్రం అది కుదరదు. ఇంటెన్సివ్ మేనేజ్మెంట్లో ఇది సాధ్యమే. కాకపోతే ఆ చేనుకి కొన్ని సౌలభ్యాలు ఉండాలి, కొన్ని సౌకర్యాలు ఉండాలి, కాస్తంత అధిక పెట్టుబడికి చింత లేకుండా పెట్టగలిగే పరిస్థితి ఉండాలి. ఇలాంటి సందర్భంలో ముమ్మాటికి ఇది సాధ్యమే అని చెప్పి బల్లగుద్ది చెప్పచ్చు. కనిపించే చేను చూడండి, దీని వయసు పదహారు నెలలు. ఇప్పటికే పుల్లంతా దానంతటదే రాలిపోయి ఉంది. ఈ చేను మొదలు సైజు ఎంత ఊరిందో ఒకసారి గమనిద్దాం. చూడండి, అలా పిడికిలు పెడితే పిడికిలికి అందకుండా అది అంత ఖాళీ ఉంది. ఇలా ఒక చెట్టు రెండు చెట్లు కాదు, దాదాపు చేనంతా ఇదే విధంగా ఉంది. ఎక్కడో గట్ల మీద ఉండే కొద్ది మొక్కలు తప్ప. జామాయిల తోటని ఇంత అర్జెంట్ అర్జెంటుగా యుద్ధ ప్రాతిపదికన పెంచాల్సిన అవసరం ఏముందంటారా? జామాయిల కర్ర ధర డమాల్ అవుతుందా అని నేను చేసిన ఒక వీడియోలో క్షుణ్ణంగా ధర పడిపోయేదానికి ఉన్న అవకాశాలని స్పష్టం చేశాను. వీలైతే చూడండి. జామాయిల కర్ర సాగు చేయాలంటే ముందు చేను స్వరూపాన్ని కొంత మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. చేను పళ్ళెంలాగా ఉండాలి, ఎంత వర్షం కురిసినా బయటకు పోయే అవకాశం లేకుండా ఉండాలి. ఈ రైతు చూడండి, మెరకలు ఎలా తొలగించి పల్ల ప్రాంతంలో వేసి చేను పళ్ళెంలాగా చేసుకున్నాడు. తోట వేసడానికి ఉద్దేశించిందే ఈ చేను. ఇలా బ్లేడుతో గట్లు కాస్తంత మెరక తేల్చి ఉంచాల. చేను మరీ ఎత్తు పల్లాలుంటే పొక్లైనర్తో చేసుకోవటం బాగుంటుంది. ఈ పంట ఒకసారి వేస్తే కనీసం పదేళ్ల పాటు ఉంటుంది కాబట్టి కొంచెం ఖర్చు ఎక్కువైనా పెట్టినందువల్ల లాభం మాత్రం ఉంటుంది. ఎకరాకి ఓ నాలుగు ట్రక్కులు ఎరువు మట్టి తోలాలి. కోడి పెంట ఎరువైనా కూడా తోలుకోవచ్చు. శుభ్రంగా కలేదున్ని కలుపు లేకుండా చేసుకోవాలి. మొక్కల్ని నూట పది నుంచి నూట పదిహేను అంగుళాలు ఒకవైపు, అందులో సగం రెండో వైపు ఉండేలాగా పెట్టడం మా ప్రాంతంలో రివాజు. తగినంత తేమ చూసుకొని మొక్కల్ని వేయాలి. మొక్కలు నిలదొక్కుకోవటానికి కనీసం ఒక నెల పదిహేను రోజుల దాకా పడుతుంది. ఆ సమయంలో మొక్క కనీసం ఒక బెత్తె పైకి పెరుగుతుంది. అక్కడి నుంచి తడి మీద తడి, తడి మీద తడి మొక్కకి తేమ ఆరకుండా నీరు పెట్టాలి. డ్రిప్ ద్వారా పెట్టగలిగితే మరీ మంచిది. సాధ్యం కాకపోతే ఫ్లడ్ ఇరిగేషన్ అయినా ఇవ్వచ్చు. చిన్న మొక్కలప్పుడు కలుపు ఎక్కువగా వస్తుంది. కాస్తంత ఆరుదల రానిచ్చి కలుపు లేకుండా సేద్యం చేయాలి. మొదుళ్ళ దగ్గర ఉండే కలుపు మొక్కల్ని పీకేయాలి. చేలో కలుపు ఉంటే పశువుల్ని మన చేను ఆకర్షించినట్టే. కొమ్ములతో చెలిగి నాశనం చేస్తాయి చెట్లని. దీంతో ఎట్టి పరిస్థితుల్లోనూ కలుపు లేకుండా చూసుకోవాలి. జామాయిల మొక్కలు లేత వయసులో నీటికి చాలా ఎక్కువ ప్రతిస్పందన ఉంటుంది. అదే మొక్క రెండేళ్ల తర్వాత లేదు పిలక మీద కొట్టుడికి వచ్చే ఒక సంవత్సరం ముందు అంతగా స్పందన ఉండదు. దీంతో రెండు మాసాల వయసు నుంచి రెండు సంవత్సరాల దాకా తేమని ఎట్టి పరిస్థితుల్లో వీలైనంత వరకు ఆరనించకుండా ఉండాలి. చేలోకి నీరు వచ్చే గట్లని పటిష్టం చేసుకోవాలి. మన చేలో నీరు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి పోకూడదు. పక్క చేలో నుంచి నీరు వచ్చే వాలు కనుక మనకుంటే దాన్ని మరింతగా రాబట్టుకోవాలి. చేలో ఎప్పుడు ముద్ద పదును ఉండేలాగా చూసుకోగలిగితే మొక్క పెరుగుతూనే ఉంటుంది. తొలి దశలో పొడుగు, మలి దశలో కైవారం రావటానికి సావకాశం ఉంటుంది. తొలకరి వర్షాలు కురిసే సమయానికి చేను నాగళ్లతో దున్ని పెట్టుకోవాలి. దీంతో మొక్కల మొదళ్ళ దగ్గర మెరకబడి సాళ్ళల్లో గుంటగా ఉంటుంది. ఆ గుంటల్లో నీరు నిలబడి ఉంటాయి. దీంతో మొక్కకి దమ్మనగా నీరుంటుంది. వర్షాలు తగ్గిపోయి ఎండలు పెరిగే సమయం వచ్చేటప్పటికి సాళ్లను గొర్రుతోలి బూడ్చాలి. తద్వారా వేర్ల మీద మట్టిపడి త్వరగా వేర్లు వేడెక్కవు. ఇంకా రసాయనిక ఎరువుల ప్రాధాన్యత ఎనలేనిది. చౌకగా వస్తుందని చెప్పి కేవలం యూరియానే వాడకుండా అప్పుడప్పుడు సూపర్ ఫాస్ఫేట్, కాంప్లెక్స్ ఎరువులను కూడా వాడితే చెట్లకు సమపాళ్లలో పోషకాలు అంది దిగుబడి ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది.
నీటి లభ్యతను బట్టే ఎరువులు వాడాలి. తేమ లేనప్పుడు ఎరువులు వాడితే ప్రయోజనం కన్నా నిష్ఫలమే ఎక్కువ. జామాయిల తోటలకి అగ్ని ప్రమాదాల బెడద ఎక్కువ. తరచూ గొర్రు సేద్యం చేయటం వల్ల ఆకులన్నీ నేలలోకి వెళ్ళి ఎరువుగా మారటమే కాకుండా అగ్ని ప్రమాదాలను కూడా నివారించే వీలుంటుంది. గమనిక, జామాయిల్ టన్నుకి ఎనిమిది వేలు ఇస్తుంటే రైతుకు దక్కేది ఐదు వేలేనా అనే వీడియోను కూడా చూస్తే వ్యాపారులు ఏం చేస్తున్నారో అర్థమవుతుంది. ఈ విధంగా తగిన జాగ్రత్తలన్నీ తీసుకుంటే రెండున్నర సంవత్సరాల్లో కొట్టుడుకు రావటం తథ్యం. ఇది థీరీ కాదు, సాటి రైతుల అనుభవం కూడా. దీంతోనే డంకా బజాయించి చెప్పగలుగుతున్నా.